Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. నా నెత్తినే ఇటుపక్క ఒక లైట్, అటుపక్క ఒక లైట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా నాకు మాట్లాడడానికి అటుపక్క పోతే వాళ్ళు ఉంటారు. నా రూమ్లో అయితే అసలు లైట్ వెళ్తారు లేదు. ఇది కిచెన్లో అనమాట మాట్లాడుతున్నాను వీడియో. ఏమనుకోవద్దండి, ఎలా ఉన్నా చూడాల్సిందే తప్పదన్నమాట. ఓకేనా? ఓకే. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఒక లైక్ ఇస్తే ఇంకొక కొంతమంది చూడడానికి రీచ్ అవుతుంది అనమాట నా వీడియో. మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నా వీడియో అనేది మీరు చూడొచ్చు. అలాగే ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ మధ్య అగ్ని ప్రమాదంలో 48 మంది మన ఇండియా వాళ్ళు చనిపోయినారు కదా ఫ్రెండ్స్. అలాగే అది మర్చిపోకముందే మళ్ళీ ఒక రోడ్డు ప్రమాదంలో కారు యాక్సిడెంట్లో మన ఇండియా వాళ్ళే 6 మంది స్పాట్లో చనిపోయినారు ఫ్రెండ్స్. అది తర్వాత ఇప్పుడు నిన్న శుక్రవారము మన ఇండియా వాళ్ళే కేరళ వాళ్ళంట, భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, ఒక ఆడపాప ఒక మగ పిల్లోడు. పాపము ఆమెమో ఇక్కడ హాస్పిటల్లో టాప్ నర్స్గా పనిచేస్తుందంట. ఆయన ఇక్కడే డ్యూటీ చేస్తారంట. పిల్లలు ఇక్కడే చదువుకుంటారంట. పాపము వాళ్ళు శుక్రవారం మార్నింగ్ వచ్చారంట. నైట్ పడుకునే ముందుకి ఏసీ ఎక్కువ అగ్గి కాలి ప్రమాదంలో నలుగురు స్పాట్లోనే అలాగే చనిపోయినారంట. పాపము శుక్రవారం నైటే వాళ్ళు శుక్రవారం తెల్లవారు వచ్చారు, శుక్రవారం నైట్ చనిపోయినారంట. చూడండి ఫ్రెండ్స్, ఏమవుతుందో ఏమో కువైట్లో ఇలాంటివన్నీ వింటుంటే ఉండాలని కూడా అనిపించట్లేదు. మొన్నటికి మొన్న 48 మంది ఒకే రోజు చనిపోయినారు. చాలా బాధాకరమైన విషయమే. అది మాయక ముందే మళ్ళీ రోడ్డు ప్రమాదం వల్ల 6 మంది స్పాట్లో చనిపోయినారు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చూస్తే నిన్న శుక్రవారం ఈ వీడియో అనమాట, ఇది జరిగింది శుక్రవారం నాడు. పాపము ముసలోళ్ళు కాదు, ముతుకోళ్ళు కాదు, పాయిపోళ్ళు, చిన్న పిల్లలు. చూడండి, ఎవరికి అలాంటి ప్రమాదం రాకూడదు. చూడండి ఎంత బాధాకరమైన విషయమో. నాకైతే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ ఆ వీడియో చూసి. వీడియో కదా, అవి వీడియోలో ఫొటోస్ పెట్టి వాళ్ళు మాట్లాడుతుంటే నేను కూడా మీకు ఫొటోస్ పెడతాను చూడండి ఎలా ఉన్నారనేది. నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళు అక్కడి నుండి ఇక్కడికి సావడానికే వచ్చారా అనిపించే అంత బాధ అనిపించింది. తెల్లవారు రావటం ఏంది, నైటే చనిపోవటం ఏంది. చూడండి ఫ్రెండ్స్, అలా ఉంది కువైట్లో. ఇంటి దగ్గర ఉండే వాళ్ళేమో కువైట్లో ఉండే వాళ్ళకి ఏం లేదు హ్యాపీగా ఉంది అనుకుంటారు. అలాగే ఇక్కడ హ్యాపీ ఏమి ఉండదు ఫ్రెండ్స్. నైట్ అంటూ రాత్రిలో పొగులు నిద్రలు ఉండవు, వర్క్ చేసుకుంటూ ఉంటారు, ఎన్నో టెన్షన్లతో ఉంటారు. ఎలా ఉంటారో ఏమో తెలీదు. ఈ పొద్దున్నోళ్ళు రేపు లేదు. అలాగని అందరూ దయచేసి తప్పుగా మాత్రం అనుకోబాకండి. కువైట్లో ఉండే వాళ్ళని చాలా బాధాకరమైన విషయాలు జరిగిపోతున్నాయి. ఇక్కడ ఉండాలన్నా కూడా మాకు ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి కూడా నాకు కూడా భయం అవుతుంది. మనం ఎన్ని సంవత్సరాలు ఎలా చేసాము, ఏంది ఇప్పుడు ఈ టైం ఇలా జరుగుతుంది రోజు రోజుకి అని నాకు చాలా అయితే ఆలోచన పడుతుంది. మనం బాగున్నప్పుడే మన ఇల్లు చేరుకోవాలి స్వామి తండ్రి అనిపించేలాగా మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. రోజు రోజుకి ఏదో ఒక ఘటన జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నాకైతే చాలా బాధ అనిపించింది, మీకు కూడా తెలియాలని నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. తర్వాత ఆ ఫోటో కూడా పెడతాను, వాళ్ళ ఫోటో చూడండి, పిల్లలు భార్యాభర్తల ఫోటో. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. అలాగే ఎలా అనిపించింది మీకు ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Please support me friends. Thank you for watching. Video చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం ఇచ్చేసి వెళ్ళిపోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, thank you.